నమస్తే అండి. సాధారణంగా మనం ఇళ్లల్లో పెంచుకునే మొక్కల ప్రయోజనాలు ఉపయోగించుకునే విధానం తెలుసుకోవడం వలన ఎంతో ఖర్చు పెట్టి కెమికల్ బేస్డ్ సప్లిమెంట్స్ కొనడం మానేస్తాం కదా. సాధ్యమైనంత సహజ జీవన విధానం సర్వత్రా శ్రేష్టం కదండి. సో ఫ్రెండ్స్, ఈరోజు నేను తులసి మొక్క గురించి నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తున్నాను. మీకు నిజంగా యూస్ఫుల్ అనిపిస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ లైక్ చేయడం వలన ఇన్ఫర్మేషన్ సాధ్యమైనంత ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you. తులసిలో ఎన్ని రకాలు ఉన్నా ప్రయోజనాలన్నీ సిమిలర్గానే ఉంటాయి. తులసిని హెర్బ్ ఫర్ ఆల్ రీజన్స్ అంటారు. తులసి ఆకులు డయాబెటీస్, బ్లడ్ ప్రెషర్ ఉన్నవాళ్ళు తప్పకుండా వినియోగించాలని తెలుసా? నాటింగ్హామ్ యూనివర్సిటీలో చేసిన స్టడీలో అరవై మంది డయాబెటిక్ పేషెంట్స్ని రెండు ఈక్వల్ గ్రూప్స్గా విభజించి ఒక గ్రూప్ వారికి వారు తీసుకునే మెడిసిన్స్తో పాటు తులసి ఎక్స్ట్రాక్ట్ కూడా తీసుకోమన్నారు. రెండో గ్రూప్ వారిని కేవలం మెడిసిన్స్ మాత్రమే తీసుకొనిచ్చారు. ఆఫ్టర్ నైంటీ డేస్ తులసి ఎక్స్ట్రాక్ట్ తీసుకునే వారి బ్లడ్ షుగర్ లెవెల్ చాలా నార్మల్ స్టేజ్కి వచ్చింది. రెండో గ్రూప్లో అంతగా ఇంప్రూవ్మెంట్ జరగలేదు. తులసి ప్యాంక్రియాస్లోని బీటా సెల్స్ యొక్క ఫంక్షన్ని ఇంప్రూవ్ చేసి డయాబెటీస్ యొక్క మూల కారణమైన ఇన్సులిన్ రెసిస్టెన్స్ని సరిచేస్తుంది. తులసి ఎక్స్ట్రాక్ట్ తీసుకునే వారి సిస్టాలిక్ మరియు డయాస్టాలిక్ బీపీలో చాలా ఇంప్రూవ్మెంట్ కనుగొనబడింది. మూడు గుప్పిళ్ల తులసి ఆకులను రెండు గ్లాసుల నీళ్ళల్లో మరిగించి పరగడుపునే ఖాళీ కడుపున తాగడం వలన ఇది సాధ్యమవుతుంది. ఆకులను కూడా నీళ్లతో పాటు మింగేయాలి. ఆకులను ఎప్పుడూ నమలకూడదు. తులసిలో న్యాచురల్లీ మెర్క్యూరీ కనుగొనబడింది. నమలడం వలన టీత్ ఎనామిల్ దెబ్బతింటుంది. కాబట్టి ఎప్పుడూ నీళ్లతో పాటు ఆకులను మింగేయాలి. పాలతో పెట్టే టీలో తులసి ఆకులను వేసుకొని ఎంజాయ్ చేసేవారు తెలుసుకోవాల్సిన విషయం, ఆయుర్వేదం ప్రకారం పాలు తులసి రాంగ్ కాంబినేషన్. సో ఫ్రెండ్స్, తీసుకోవాల్సిన విధానంలో పొరపాట్లు చేయకుండా తీసుకుంటే మనకి మొక్కల నుంచే అన్నీ అందుబాటులో ఉంటాయి.